హాయ్ గైస్, ఈ వీడియోలో మనము 2025లో రిలీజ్ కాబోతున్న మన తెలుగు మూవీస్ ఏంటి, అవి ఏ డేట్లలో మన ముందుకు రాబోతున్నాయి అనే విషయాలను తెలుసుకుందాము. 2025 జనవరిలో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ మూవీ మన బాలకృష్ణ గారి 109. ఈ మూవీని నవంబర్ లేదా డిసెంబర్ రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ షూటింగ్ లేట్ కావడం వల్ల ఈ మూవీ జనవరి 9వ తారీఖు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మన మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి వస్తున్న మూవీ విశ్వంబర. ఈ మూవీ జనవరి 10వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సందీప్ కిషన్ గారి నుంచి వస్తున్న మూవీ మజాకా. ఈ మూవీ జనవరి 11వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ హనుమాన్ మూవీకి సీక్వెల్గా తెరకెక్కుతున్న మూవీ జై హనుమాన్. ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 12వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మాస్ మహారాజా రవితేజ గారి నుంచి వస్తున్న మూవీ RT75. ఈ మూవీ జనవరి 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఓ మూవీ తెరకెక్కుతుంది. ఈ మూవీని సంక్రాంతి కానుకగా జనవరిలోనే రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ అక్కినేని నాగార్జున అండ్ నా సామిరంగ మూవీ డైరెక్టర్ అయిన విజయ్ బన్నీ కాంబినేషన్లో ఓ మూవీ తెరకెక్కుతుంది. ఈ మూవీని కూడా సంక్రాంతి కానుకగా జనవరిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ తమిళ స్టార్ హీరో అజిత్ గారి నుంచి వస్తున్న మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ మూవీని జనవరి 14న రిలీజ్ చేస్తున్నారు. నెక్స్ట్ విశ్వక్ సేన్ గారి నుంచి వస్తున్న మూవీ లైలా. ఈ మూవీ ఫిబ్రవరి 14వ తేదీన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కిచ్చ సుదీప్ గారి నుంచి వస్తున్న మూవీ మ్యాక్స్. ఈ మూవీ మార్చి 8వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కమల్ హాసన్ గారి నుంచి వస్తున్న మూవీ తగ్ లైఫ్. ఈ మూవీ మార్చి 22న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన deputy CM power star Pawan Kalyan గారి నుంచి మనం ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ మూవీ మార్చి 28న పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ విజయ్ దేవరకొండ శ్రీలీల కాంబినేషన్లో వస్తున్న మూవీ VD12. ఈ మూవీ మార్చి 28న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రాకింగ్ స్టార్ యష్ గారి నుంచి వస్తున్న మూవీ టాక్సిక్. ఈ మూవీ ఏప్రిల్ 10వ తారీఖున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ పాండ్యా స్టార్ ప్రభాస్ గారి నుంచి వస్తున్న మూవీ రాజసాబ్. ఈ మూవీ ఏప్రిల్ 10వ తారీఖున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ యాంకర్ సుమ రాజు కనకాల గారి కొడుకు అయిన రోషన్ కనకాల గారి నుంచి వస్తున్న మూవీ మౌగ్లీ. ఈ మూవీ ఏప్రిల్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి నుంచి వస్తున్న మూవీ BSS 12. ఈ మూవీ కూడా ఏప్రిల్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సందీప్ కిషన్ గారి నుంచి వస్తున్న మూవీ వైబ్. ఈ మూవీ కూడా ఏప్రిల్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఫహద్ ఫాజిల్ గారి నుంచి వస్తున్న మూవీ ఆక్సిజన్. ఈ మూవీ కూడా ఏప్రిల్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ తేజ సజ్జ గారి నుంచి వస్తున్న మూవీ మిరాయి. ఈ మూవీ కూడా ఏప్రిల్ 18 తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నాని గారి నుంచి వస్తున్న movie hit the third case. ఈ మూవీ హిట్ మూవీకి సీక్వెల్గా తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ మే 1వ తారీఖున రిలీజ్ అవుతుంది. Next super star Rajinikanth and Lokesh Kanagaraj కాంబినేషన్లో వస్తున్న మూవీ కూలీ. ఈ మూవీ మే 9వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రిషబ్ శెట్టి గారి నుంచి కాంతార మూవీకి సీక్వెల్గా తెరకెక్కుతున్న మూవీ కాంతార 2. ఈ మూవీ మేలో రిలీజ్ చేస్తామని ప్రకటించారు, కానీ ఇంకా డేట్ అయితే మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ అడివిశేష్ గారి నుంచి వస్తున్న మూవీ G2 అంటే గూఢచారి 2. ఈ మూవీ జూన్ 10వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ యూట్యూబ్ స్టార్ హర్షసాయి గారి నుంచి వస్తున్న మూవీ మెగాలో డాన్. ఈ మూవీ జూన్లో రిలీజ్ అవుతుంది.
నెక్స్ట్ మన దుల్కర్ సల్మాన్ గారి నుంచి వస్తున్న మూవీ ఆకాశంలో ఒక తార. ఈ మూవీ జూలై 15వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన నందమూరి బాలకృష్ణ గారి కొడుకు మోక్షజ్ఞ గారి నుంచి వస్తున్న మూవీ NMT 1. ఈ మూవీ జూలైలో మన ముందుకు రాబోతుంది. నెక్స్ట్ మన లవర్ బాయ్ నితిన్ గారి నుంచి వస్తున్న మూవీ తమ్ముడు. ఈ మూవీ కూడా జూలైలో మన ముందుకు రాబోతుంది. నెక్స్ట్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో దాసరి కళ్యాణ్ గారు నటిస్తున్న మూవీ అధీరా. ఈ మూవీ సెప్టెంబర్లో మన ముందుకు రాబోతుంది. నెక్స్ట్ మన నిఖిల్ సిద్ధార్థ్ గారి నుంచి పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కుతున్న మూవీ స్వయంభూ. ఈ మూవీ సెప్టెంబర్ 30వ తారీఖున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సూర్య గారి నుంచి వస్తున్న మూవీ సూర్య 44. ఈ మూవీ కూడా సెప్టెంబర్ 30వ తారీఖున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్న మూవీ వార్ 2. ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో ఆగస్టు 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ the Delhi files. ఈ మూవీని ఢిల్లీలో జరిగిన నిజ సంఘటనల ఆధారంగా తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ ఆగస్టు 15వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన deputy CM power star Pawan Kalyan గారి నుంచి వస్తున్న మూవీ ఓజీ. ఈ మూవీ పైన విపరీతమైన అంచనాలు అయితే ఉన్నాయి. ఈ మూవీ వచ్చే ఏడాది 2025లో అక్టోబర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ న్యాచురల్ స్టార్ నాని గారి నుంచి వస్తున్న మూవీ నాని 33. ఈ మూవీ కూడా అక్టోబర్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన mega power star Ram Charan గారి నుంచి వస్తున్న మూవీ RC 16. ఈ మూవీ వచ్చే ఏడాది నవంబర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మన పానీ స్టార్ ప్రభాస్ అండ్ సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ స్పిరిట్. ఈ మూవీ వచ్చే ఏడాది డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన కార్తీ అండ్ లోకేష్ కనకరాజు కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ ఖైదీ మూవీకి సీక్వెల్ ఖైదీ 2. ఈ మూవీ కూడా వచ్చే ఏడాది డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. ఒకే ఒక విన్నపం గైస్, మన తెలుగు ఛానల్స్ మొత్తంలో ఇలా ముందుగా రిలీజ్ డేట్లను, ముందుగా రిలీజ్ అవుతున్న మూవీస్ అప్డేట్స్ని తెలియజేసే ఛానల్ అయితే మన ఛానల్ తప్పించి ఇంకా వేరే ఛానల్ అయితే లేదు. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే అందించండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో చేస్తున్న వారికి మాత్రం పేరు పేరున ధన్యవాదాలు and thank you so much. And మీకు తెలుగు మూవీస్లలో ఎటువంటి మూవీ అప్డేట్స్ కావాలనుకున్నా, ఏ హీరో మూవీ అప్డేట్స్ కావాలనుకున్నా, ఎలాంటి విషయాలైనా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా తెలుసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే మీకు తెలియజేస్తూనే ఉంటాను.